This is Gayatri S K vlogs అండి. సో మీషోలో ఆన్లైన్ షాపింగ్ అంటే కొందరు చాలా భయపడతారు. అందులో నేను కూడా ఒకదాన్నే. ఎందుకంటే జస్ట్ నేను ఎక్కువగా షాపింగ్ అయితే మాత్రం, బట్ ఫస్ట్ టైం మాత్రం నేను కూడా ట్రై చేశాను ఆన్లైన్ షాపింగ్ అంటూ. అది ఇప్పుడు కాదులేండి, కొన్ని ఇయర్స్ అనుకోని నేనైతే భయపడుతూ షాపింగ్ చేసేది మాత్రం సూపర్ ఉందండి. సో ఫస్ట్ నేనైతే క్లాతింగ్స్ అనేవి నేను ఎక్కువ ఆన్లైన్లో అప్పుడు ఆర్డర్ పెట్టడం స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ ఏంటంటే అంతా ఆన్లైన్ షాపింగే కదా. సో ఇప్పుడైతే మాత్రం నేను ఏంటంటే ఆర్నమెంట్స్ కూడా అది ఏంటంటే మీషోలో కొన్ని బాగా వస్తాయి, కొన్ని బాగా రావు అని చాలామంది అయితే మాత్రం అన్నారు. బట్ ట్రై చేద్దాం, క్లాతింగ్ అయితే బాగానే ఉంది, ఆర్నమెంట్స్ కూడా అయితే మా కన్నయ్యకి సరే ట్రయల్ చేద్దాం, ఏదైనా చిన్న థింగ్స్ ఏదైనా తీసుకుందాం. సో కృష్ణాష్టమి వస్తుంది కదా అని నేను మా కన్నయ్యకి అయితే జస్ట్ నాకు కూడా యూజ్ అవుతుంది అనుకుని కొన్నాను. బట్ ఇదేంటంటే నేను కలర్ గట్ట దీనికి రాసేయడం వల్ల ఇది నాకు యూజ్ అవ్వలేదు. సో ఇగోండి ఈ చోకర్ లాంటిది తీసుకున్నాను, ఈ పీకాక్. ఇది నేను మా కన్నయ్యకి ఎలా యూజ్ చేశాను అంటే, సో ఇది వచ్చేసి వాడికి పాగా అనే అంటాం కదండి, తల పాగా. సో అది కట్టేటప్పుడు దానిపైన ఇది నేను ఇలా దీన్ని ఇచ్చేసి మధ్యలో చూసారు కదండి ఇక్కడ ఇదంతా నేను నా దగ్గర అదే మిర్రర్స్ ఉన్నాయి. సో బయట మనం మిర్రర్స్ తీసుకొని షాప్స్లో అది నేనేమో ఆ మిర్రర్ అనేది మిర్రర్ వీటికి ఏమో పెట్టి మధ్యలో వాడికి తల పాగా అనేది నేను ఇచ్చేసాను. సో ఇదైతే మాత్రం మంచి లుక్ వచ్చింది మా కన్నయ్య గురించే. ఇదైతే నేను మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను ఫస్ట్ టైము. అప్పుడే ఇది కూడా అప్పుడే ఊడిపోయింది, ఎందుకంటే చిన్న పిల్లలు కదా ప్రతిదీ లాగేయడం గట్టా చేస్తూ ఉంటారు. బట్ దీని రేట్కి అండ్ దీని ప్రైస్కి అండ్ ఈ వస్తువుకి మాత్రం పర్ఫెక్ట్ అండి. బయట అయితే మాత్రం కొంచెం ఎక్స్పెన్సివ్గా చెప్తూ ఉంటారు, బట్ ఆన్లైన్లో బాగానే ఉంది మీషోకి. సో దీనికైతే మాత్రం నేను టెన్కి టెన్ అయితే మాత్రం ఇస్తాను, ఎందుకంటే ఏదైనా మనం కరెక్ట్గానే రివ్యూ ఇవ్వాలి కదా. ఇంకేంటి అసలు ఎవరు లైవ్ వీడియోలో ఒక్కరు కూడా లేరు, మెసేజ్ కూడా చేయరండి. సో బోర్ కొడుతూ ఉంటుంది నేను లైవ్ వీడియో చేస్తున్నప్పుడైతే, నాలో నేనే మాట్లాడుకున్నట్టు ఉంటుంది.
సో, తర్వాత మా కన్నయ్య గురించి అయితే అది తీసుకున్నాను అన్నాను కదా! సో, నెక్స్ట్ వచ్చేసి నాకు మా చిన్నబ్బాయి పుట్టేటప్పుడు నేనెప్పుడు ఏంటంటే ఓన్లీ గోల్డ్ ఒకటే నేను ప్రిఫర్ చేయనండి. సో, గోల్డ్ కాకుండా బయట ఇంకా ఏవైనా సరే నేను ఆహ్, బయట దొరికే ఆర్నమెంట్స్ ఏవైనా సరే వేసుకుంటాను. నాకు ఇయర్ రింగ్స్ గోల్డ్ ఒకటే నేనెప్పుడూ పెట్టను. మార్చి, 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 మార్చి పెడుతూ ఉంటాను. సో, నాకేంటంటే బయట దొరికేవి కూడా నేనేసుకుంటూ ఉంటాను. సో, అలానే నేనేంటంటే గోల్డే అంటే నేను ఒక శారీ మీద ఆహ్, నేను తీసుకున్న థింగ్స్ కొన్ని ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది కదండీ! కొంచెం హెవీగా కాసుల పేరని, మెడలో నెక్ పీస్ ఇవన్నీని యేసుకొని కొంచెం గ్రాండ్ లుక్ ఉండాలని ప్రతి ఒక్కళ్ళు. సో, నేను గూడా అలానే నేనొక సెట్ ఆర్డర్ పెట్టాను. పెట్టిన తర్వాత అది ఎలా వస్తది? ఏంటి? అని చాలా అయితే టెన్షన్ అయితే పడ్డాను. ఎక్కడ మా మమ్మీతో తిట్లు కాస్తానేమో అని. బట్ చాలా అంటే చాలా బావుందండి. సో, అదైతే నాకు మాత్రం అంటే చూడ్డానికి పెద్దదిగా ఉంది అన్నట్టు అనిపించింది. బట్ నేను వేసుకుంటే మాత్రం అది నాకు చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే మాత్రం వచ్చింది. సో, మీరు కూడా ఆన్‌లైన్‌లో పర్చేస్ చేస్తున్నారా? సేమ్ నాలాంటి ఫీలింగ్ మీకు కూడా అవి సో, నేను ఈ బాక్స్ తీస్తున్నా నాకోటి కనిపించాయి. ఏంటంటే, సో, నార్మల్‌గా నాకప్పుడు ఒక చూడండి బాగున్నాయా? సో, దీనికి హ్యాంగింగ్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఈ బుట్ట కూడా బాగా యూజ్ చేశాను.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే నీవే.
ఓకే. ఒక్కళ్ళు కూడా లైవ్‌లోకి లేరండి అసలు.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్ద
ఒక్కళ్ళు కూడా లైవ్ వీడియోలో లేరు. బోర్ కొడుతుందండి అసలు. సో, చాలా రోజులకి ఏదో మంచి కంటెంట్ అంటే ఏం లేక నా దగ్గర మీషోలో నేను ఏమేమి ఆర్డర్ పెట్టానో అవి మీకు చూపిద్దామని ఇంట్రెస్ట్‌గా నేను లైవ్ వీడియో అయితే చేస్తున్నాను. బట్ ఒక్కళ్ళు కూడా లైవ్ వీడియో చూడట్లేదు. కొంచెం నాకు డిసప్పాయింటింగ్‌గా ఉంది. కొంచెం ఎంకరేజ్ చేయండి ప్లీజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెయిన్ సో నేను మెయిన్ అసలు నాకు ఇష్టపడి తీసుకునే సెట్ వచ్చేసి చూపించేస్తున్నాను. టటడాయ్. రివీల్ చేసేస్తున్నాను. చూస్తారా మరి? ఓకే. ఒక్కరు లైవ్‌లో లేరు. ఎలా చూపించమంటారు? ఎవరికి చూపించమంటారు? సో, బట్ అయినా మీకు చూపించేస్తాను. సో, ఇగోండి చూస్తున్నారు కదా! ఇదండి. చాలా అంటే చాలా గ్రాండ్ లుక్ ఉంది. సో, మీకు చూపిస్తాను ఇవన్నీ.
నేనేది అన్నా బాగుంది కన్నా అంటూ
చూసారా? ఎంత బాగుంది కదా అసలు. సో దీన్ని మీకు చూపిస్తాను చూడండి. మీషోలో కొంటే బాగోవు అది ఇది అన్నారు. చూడండి లక్ష్మీదేవి వచ్చేసి ఎంత ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో అసలు. ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా బాగుందండి ఇది. సో నాకైతే మాత్రం దీని బ్యాక్ సైడ్ ఉన్న థ్రెడ్ అయితే నేను తీసేసాను. సో ఇది ఒక దీంట్లో పెట్టాను, కవర్లో పెట్టి, లేదా పాడైపోతుందని. సో చూడండి, మా మమ్మీ వీడియో చూస్తే అనుకుంటారు దీనికి ఎప్పుడు ఇంత జాగ్రత్త వచ్చింది అని. మన్ వెయిట్ అంటే కొంచెం వెయిట్గా ఉంది, బట్ ఏదైనా కొంచెం జాగ్రత్తగా మనం దీన్ని పట్టుకోవాలి వేసుకునేటప్పుడైనా. భలే ఉందండి చూసారా లక్ష్మీదేవి. ఇవన్నీ కాసులు ఇగోండి, ఇవన్నీ కాసులు వచ్చేసి ఇలా లక్ష్మీదేవులు ఇవన్నీ చూడండి. ఫినిషింగ్ అయితే మాత్రం మైండ్ బ్లోయింగ్ అండి అసలు. చూస్తున్నారా ఈ పింక్ అండ్ గ్రీన్ పొడులతో ఇవన్నీ కింద గుట్ట పూసలు ఇవన్నీ ఎంత బాగుందంటే అసలు చాలా అంటే చాలా బాగుందండి ఇది మాత్రం. సో నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. సో అందుకనే ఆర్డర్ పెట్టాను. ఒకవేళ బాగోలేదు అంటే మాత్రం చేంజ్ చేసేద్దాము. అండ్ నెక్స్ట్ మీకు సెట్ మొత్తం చూపిస్తాను. అండ్ దానికి వచ్చిన ఇయర్ రింగ్స్ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే వాళ్ళు సెట్లో చూపించింది సో లక్ష్మీదేవి పైన స్టడ్స్లా, అదే బుట్టలకి పైన స్టడ్స్ వచ్చేసి లక్ష్మీదేవి. బట్ ఏంటంటే ఇక్కడ పీకాక్స్ వచ్చాయండి. సో ఇది కూడా గ్రాండ్ లుక్ అండి అసలు. ఇయర్ రింగ్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో బయట ఇప్పుడు మనం కొనాలంటే ఓ టూ థౌజండ్ ఇలా ఎక్కువ మనీ ఇన్వెస్ట్ చేసి కొనుక్కోవాలి. సో ఇదైతే బాగానే ఉంది. సో చూడండి బుట్టలు మనం చూడండి ఇలా పీకాక్ వచ్చింది బుట్టలు. మీకు లైటింగ్ ఎక్కువ అవ్వడం. So pink and sorry red and white colour వచ్చేసిందండి. సో ఇదంతా కూడాని. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి కింద గుట్ట పూసలు చాలా గ్రాండ్ లుక్గా ఉన్నాయండి. బుట్టలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. సో పెట్టుకుంటే ఎంత నిండుగా ఉంది తెలుసా. నేను పిక్ అయితే పెడదాం అనుకున్నాను, బట్ ఏంటంటే అది యాడ్ చేయడం నాకు తెలీదు సరిగ్గా వీడియో రన్ అవుతున్నప్పుడు. బట్ నేనైతే షార్ట్ వీడియోలో నేను అది పెడతానండి. సో ఇంకా అసలైంది మెయిన్ ఏంటంటే హారం అండి. సో దీని మాత్రం మైండ్ బ్లోయింగ్ అసలు. చూడండి హారం.
బట్ ఏసుకోను అనుకున్నాను గానీ, ఏసుకోకుండా ఉండలే. సో, జస్ట్ ఇది ఒక సారీస్ మీద గాని, ఇంకెక్కడైనా అయితే మాత్రం ఎంత బావుంటుంది. ఇప్పుడు మెయిన్ ఏంటంటే పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది గదా! సో, మనం ఆ పెళ్ళిళ్ళకి ఏంటంటే కొంచెం గ్రాండ్‌గా రెడీ అవుతూ ఉంటాం. సో, అలాంటప్పుడే కదండీ ఆడవాళ్ళు మొత్తం వాళ్ళ దగ్గరున్న గోల్డ్ ఏంటి, ఇంకా ప్రతీదీ ఈ రోజుల్లో నాకు తెలిసి తక్కువగా అంటే గోల్డ్ ఎక్కువగా ఏసుకోవాల్సిన వాళ్ళు ఏసుకుంటారు. బట్ నాలాంటి వాళ్ళు గోల్డ్ ఉన్నా సరే ఇగోండి ఇలాంటివే ఏసుకోవడానికి ఇష్టపడతారు. నేనైతే మాత్రం గోల్డ్‌ని పక్కన పెట్టి మాత్రం ఇలాంటి ఆటిలకి ఎక్కువ వాల్యూ ఇస్తాను. ఎందుకంటే గోల్డ్ అంటే ఎప్పుడు ఏసుకునే ఒక ఆర్నమెంటే అలా ఏసుకోవాలి. బట్ ఇలాంటివనుకోండి మార్చి మార్చి ఏసుకోవచ్చు. సో, నాకైతే మాత్రం చాలా బా నచ్చింది. మీకు చూపిస్తాను ఇంకా. సో, ఇదైతే ఇలా నెక్ ఇగోండి. సో, దీని బ్యాక్ థ్రెడ్ అనేది నేను తీసేసాను. కాబట్టి మీకు ఇగోండి. చూడండి ఎలా ఉంది? ఒక్కళ్ళు గూడా లైవ్ వీడియోలో లేరు. ఎలా ఉందని మీకేం తెలుస్తది? తెలీదు. బట్ ఇది మాత్రం చూసారా? సో, దీని పేరు ఇగోండి బుట్టలు. ఇదే గాని శారీ మీద పెడితే సూపర్ అసలు, మైండ్ బ్లోయింగ్ అసలు. దీనికి మంచిగా భలే ఉంది అసలు. సో, నాకైతే మాత్రం చాలా అంటే చాలా మెయిన్ చూసారా, ఇది గూడా మీకు డీటెయిల్‌గా చూపిస్తాను ఆగండి దగ్గరుండి. నాకైతే మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చాలా జాగ్రత్తగా తీయాలి. హ్మ్. హ్మ్. ఓకే. మనం ఎంత జాగ్రత్తగా తీస్తే అంత బావుంటది. సో, చూడండి. ఇది గూడా సేమ్ అంతే. ఆర్ దీనికి వచ్చేసి pink and red, pink and red ఇదిగోండి. ఇలా లక్ష్మీదేవులు. ఫినిషింగ్ అయితే మాత్రం మైండ్ బ్లోయింగ్ అండి అసలు. సో, చూసారా లక్ష్మీదేవి ఎంత నీట్‌గా ఫినిష్ చేశారు. ఈ కిందని పూసలు చూడండి ఇంకా హైలైట్ అసలు. సో, మంచి గ్రాండ్ లుక్ అయితే మాత్రం ఉంది. సో, ఈ సెట్ ఇలా వేసుకొని మనం ఏ పెళ్ళికి వెళ్ళినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన ఆర్నమెంట్స్ వైపు ఎక్కువ చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు బాగా ట్రెండీగా ఉన్నాయండి ఇలాంటివన్నీని. ఎక్కువ మంది గోల్డ్ ఉన్నా సరే గోల్డ్ ఎవ్వరూ వేసుకోవట్లేదు. బట్ మీకు ఇంకొకసారి నీట్‌గా చూపిస్తాను ఇది. సో, మనకి ఎంతసేపు ఇగోండి ఇలాంటి వాటికే ఇష్టపడతాం. సో, మీకు నేను సెట్‌ని సెట్ చేసి చూపిస్తాను మొత్తం. సో, మనం మన దగ్గర లక్ష్మీదేవి బ్యాంగిల్స్ ఉంటే అవి వేసుకొని, సో, వడ్డానం కూడా ఇప్పుడు బాగా దొరుకుతుంది కదండీ. జస్ట్ ఆహ్, లక్ష్మీదేవిది ఒక మిడిల్‌లో వచ్చి చుట్టూ బెల్ట్ వస్తే అది ఇంకా మంచి లుక్ అండ్ ఇంకా మైండ్ బ్లోయింగ్ అసలు ఇంకా. చూసారా? ఇప్పుడు మీకు కరెక్ట్‌గా కనిపిస్తది చూడండి. చూసారా? మొత్తం లక్ష్మీదేవులు.
ఫినిషింగ్ అయితే మాత్రం ఎంత బావుందో చూస్తున్నారా? ఈ ఫినిషింగ్ మాత్రం మైండ్ బ్లోయింగ్ అండి అసలు. సో సో ఇగోండి ఈ బుట్టలనేవి దీనికిచ్చారు. సో ఇది పీకాక్ ఇక్కడ. అండ్ బుట్టలొచ్చేసి అండ్ మొత్తం చుట్టూ పూసలు ఇలా వచ్చింది. సో రెండు బుట్టలివి. అండ్ ఇగోండి దీనికి హారం వచ్చేసి ఇది.
సో, దాని హారం వచ్చేసి అదుంది. సో, ఆ సెట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బావున్నాయి. సో, నేను అవి మీకు నా దగ్గరున్న నార్మల్‌గా అంటే ఈ దాంట్లో ఉన్న దాంట్లోనే చూపిస్తున్నాను. అండ్ ఇగోండి ఇలా పల్సెస్‌లా ఉన్నవి గూడా. ఇలా పూసలు జస్ట్ నార్మల్ బ్యాంగిల్స్. నా దగ్గరేంటంటే ఆహ్, మల్టీ కలర్ ఇది బ్యాంగిల్స్ ఇవన్నీని. నేను ఇవి గూడా ఆన్‌లైన్‌లోనే తీసుకున్నాను. జస్ట్ అంటే ఒకసారి నచ్చి నేను తీసుకున్నానవి. సో, నాకైతే మాత్రం బాగా నచ్చాయండి. సో, మీకు గాని నచ్చితే మీరు గూడా దీని కోడ్ కావాలి మీకు అంటే నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. సో, నేనైతే మాత్రం తప్పకుండా మీకు ఈ కోడ్ అనేది రివీల్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ గాని మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. This is Gayatri S K vlogs అండి. ప్లీజ్ అండి, దయచేసి నా వీడియోస్‌ని వాచ్ చేయండి. సో, మీకు నచ్చితే ఇలాంటి వీడియోస్ ఎన్నో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you. Bye.